ఏ హలో గైస్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇంకా ఇవాళ సండే కాబట్టి, సండే is chicken day కాబట్టి ఇంకా చికెన్ చేయాలి. యాక్చువల్గా అసలు నా తోట అయితే మార్నింగ్ లెవ్వడమే అయితే లేదు. యాక్చువల్గా ఇవాళ డాడీ వాళ్ళు బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పేసి మార్నింగే నాకు చికెన్ తెచ్చిచ్చేసి వెళ్ళిపోతా అని చెప్పిండు అనమాట. కానీ డాడీ వెళ్ళడం కూడా కొంచెం లేట్ అయింది అండ్ నేను లేట్ లేచిన. ఇప్పుడు డాడీ బ్రేక్ఫాస్ట్ చేయకుండా వెళ్ళిపోయినాడు. అంటే నేను బ్రేక్ఫాస్ట్ రెడీ ఉండే కానీ ఇంకా డాడీ కూడా ఏమంటే చికెన్ తెచ్చి రిలయన్స్ వెళ్ళేసి అవన్నీ తెచ్చేలోపు లేట్ అయిపోయింది అనమాట. ఇంకా వెళ్ళిపోయినాడు. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయినా ఫాస్ట్ ఫాస్ట్గా. అండ్ ఇవాళ హౌస్ హెల్ప్ కూడా రాలేదనమాట. సో ఇంత పని ఉన్నాక నేను నైట్ ఏమనుకున్నా అంటే కొంచెం ఎర్లీగా లేద్దాము, ఎర్లీగా చేసేసుకొని ఎట్లాగో మనం ఇవాళ ఫుల్ టు వీడియో తీసే మోడ్లో ఉంటాం అండ్ ఫుల్ వర్క్ ఉన్నది అండ్ ఫుల్ రెసిపీస్ చేయాలి కాబట్టి టైం పడుతుంది కాబట్టి మార్నింగే లేచి అన్ని పనులు చేసుకొని వీడియో తీద్దాం అనుకుంటే లేవలేదు. మార్నింగ్ నేను లేవలేదు. 8:30, 8:40కి లేచిన, యాజ్ యూజువల్గా ఎప్పుడు లేచేలాగానే లేచిన అనమాట. అండ్ నైట్ అట్లా అనుకొని నేను మార్నింగ్ తొందరనే వండుకున్నా అనమాట. మార్నింగ్ లేవాలి, నేను తొందరగా వండుకుంటే లేస్తా అని చెప్పేసి. అసలు నేను ఎప్పుడు పన్నా అప్పుడే లేస్తున్నా అనమాట. ఇంకా ఇవాళ లేట్ అయిపోయింది, 10:30 అయిపోతుంది. డాడీ వాళ్ళు వెళ్ళిండ్రు. వాళ్ళు వచ్చే లోపు నేను నా లంచ్ ప్రిపేర్ చేయాలి అని నా టార్గెట్ అనమాట. ఇవాళ రీచ్ అవుతామో లేదో చూసేద్దాము. అండ్ ఇవాళ లంచ్ స్పెషల్ వచ్చేసి యాజ్ యూజువల్గా నాకు ఇష్టమైన చికెన్ కర్రీ, బగారా రైస్. అయితే ఏమనుకున్నా అంటే ఇవాళ నేను క్యారెట్ హల్వా చేద్దాము అనుకున్నా. ఇంట్లో కూడా క్యారెట్స్ ఉన్నాయి, కాకపోతే క్యారెట్స్ ఎన్ని ఉన్నా కానీ కొంచెమే అవుతుంది. సో ఎక్కువ క్యారెట్స్ ఉంటే మంచిగా క్వాంటిటీ ఉంటదన్నమాట. అందుకే ఇంకా కొన్ని క్యారెట్స్ కావాల్సి ఉంది. ఒకవేళ ఆ క్యారెట్స్ నేను తెచ్చినా అంటే ఇవాళ 100% క్యారెట్ హల్వా చేయాల్సిందే. లేదు అంటే మేబీ రేపు అట్లా పోస్ట్పోన్ చేస్తే ఏమో. కాకపోతే ఇవాళ సండే కాబట్టి మంచి చికెన్ తిన్న తర్వాత ఏదైనా స్వీట్గా తినబుద్ధి అవుతుంది కాబట్టి క్యారెట్ హల్వా అయితే ఇవాళనే చేసుకోబుద్ధి అవుతుంది. I wish ఇవాళ చేస్తా అని చెప్పేసి ఇంకా చూడాలి. మా అంటే ఒకవేళ డాడీకి ఫోన్ చేసేసి వచ్చేటప్పుడు తీసుకురమ్మని చెప్తా. నేను మార్నింగ్ నిద్రమత్తులో యాక్చువల్లీ నేను లేవక ముందే డాడీ మార్కెట్కి వెళ్ళిపోయాను అనమాట. ఆ నిద్రమత్తులో నేను ఏం చెప్పాలనో కూడా మర్చిపోయినా, అందుకే చెప్పలే, లేకపోతే ముందు చెప్పేస్తుండే. ఇంక అన్నీ ఇట్లా ఉంటాయి నా ఈ డబుల్ డబుల్ పనులు. సో చికెన్ కర్రీ అండ్ అర్రీ మర్చిపోయినా, chicken curry, biryani, carrot halwa and ఇవాళ స్పెషల్ వచ్చేసి చికెన్ పకోడా. యాక్చువల్గా కొన్ని డేస్ బ్యాక్ వీడియోలో నేను చికెన్ పకోడా చేసిన, కాకపోతే దాన్ని ఫుల్ రెసిపీ తీయలేదన్నమాట, ఆ రోజు కుదరలేదు. అండ్ ఇవాళ మళ్ళీ నేను చికెన్ పకోడా చేస్తున్నా కాబట్టి దాని రెసిపీ కూడా నేను ఇప్పటిదాకైతే డాడీ మ్యారినేట్ చేసిండు. నేను కలప అనమాట, చికెన్ తింటా, చికెన్ మాత్రం ముట్ట అనమాట, అట్లా ఉంటుంది. అందుకే డాడీ మ్యారినేట్ చేసిండు. ఇంకా మ్యారినేట్ చేసిన తర్వాత ఒక ఇప్పుడు అంటే మార్నింగ్ మ్యారినేట్ చేస్తే మేము నైట్ చేసుకుంటాం అనమాట. ఈజీగా ఒక 6 టు 7 అవర్స్ అయితే మంచిగా చికెన్ ఫ్రిడ్జ్లో బజ్జి ఉంటుంది. సో that దాంట్లోకి మంచిగా అన్ని స్పైసెస్ వెళ్తాయి అండ్ మంచి జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుంది అనమాట. అండ్ దాంట్లో కొంచెం పెరిగేద్దాము అని అనుకుంటున్నా, కొంచెం డ్రైగా అనిపిస్తుంది. చూడాలి, ఒకవేళ వేస్తే అది కూడా అప్డేట్ చేస్తా. కానీ అది ఎట్లా నేను మ్యారినేట్ చేసుకున్నా అని ఇప్పుడు నెక్స్ట్ కంటిన్యూషన్ వీడియోలో మీరు చూసేసేయండి. ఓకే, మరి ఇంకా వంట స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ వచ్చేసి చికెన్ పకోడీకి ఏమేమి వేసుకొని మ్యారినేట్ చేసుకుంటానో చూపిస్తున్నా. ఫస్ట్ అయితే కొంచెం పసుపు వేసేసుకొని దాని తర్వాత తగినంత ఉప్పు వేసేసుకోవాలన్నమాట. దాని తర్వాత కారం కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే లాస్ట్కి మనం పిండి కూడా వేస్తాం కాబట్టి. ఇంకా దాని తర్వాత ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, మిరియాల పౌడర్, దాని తర్వాత కొంచెం అల్లం ఎల్లుగడ్డ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడైతే శనగపిండి వేస్తున్నా కొంచెము, దానికి ఎంత కావాలో అంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, మరీ పిండి పిండి లాగా వస్తుంది, కొంచెమే వేసేసుకోవాలన్నమాట. అండ్ ఇవి చిల్లీస్ వేస్తున్నా కొంచెం, అవి ఆయిల్లో ఫ్రై అయితే మంచిగా టేస్ట్ వస్తాయి కదా. ఇంకా లాస్ట్కి వచ్చేసేసి కొంచెం నిమ్మకాయ, ఒక హాఫ్ నిమ్మకాయ అట్లా పిండేసుకుంటున్నా అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కరివేపాకు వేస్తున్నా, ఇప్పుడు కొంచెం వేసుకోవాలి, లాస్ట్కి ఫ్రై అయ్యేటప్పుడు కూడా వేసుకోవాలన్నమాట కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి ఇంకా మసాలా ప్రిపేర్ కూడా చేసుకొని, ధనియాల పొడి కూడా లేదు, ఇంకా అవన్నీ చేసుకోవాలి. ఆల్మోస్ట్ అన్నీ అయితే ప్రెప్ చేసుకున్నా ముందే, కాకపోతే ఇవి జస్ట్ కటింగ్ ప్రాసెస్ ఉందన్నమాట. అండ్ కొత్తిమీర పుదీనా అయితే కొంచెం కడిగేసి అది కూడా కట్ చేసేసుకోవాలి. యాక్చువల్గా లాస్ట్ సండే నేను ఒక క్వశ్చన్ అడిగిన, మీ ఎవరైనా చూస్తుంటే మీ సండే స్పెషల్ ఏంటి అని చెప్పేసి. ఎవరు చూడలేదు కాబట్టి ఎవరు రిప్లై <laughs> కూడా ఇవ్వలేదు. సో ఈసారి కూడా అడుగుతున్నా, what's your favourite Sunday special? Sunday రోజు ఏం తినాలి అని అనుకుంటారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి, if at all ఈ వీడియో మీరు చూసినట్టయితే. సరే మరి ఇవన్నీ నేను దన్న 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 కట్ చేసేసుకొని డైరెక్ట్ ప్రాసెస్ వెళ్ళిపోయేటప్పుడు నేను వీడియో తీస్తా. చలో. యాక్చువల్గా బయట ఉన్న గిన్నె సరిపోతుంది కానీ అంత స్పేషియస్గా ఉండదు అని చెప్పేసి కొంచెం పెద్ద గిన్నె తీస్తున్నా. వామనకు ఇది అందుతుందా? పెద్ద స్టంటే చేస్తున్నా నేనైతే. అమ్మా అమ్మా, ఓ my God. ఇది కొంచెం పెద్ద, కొంచెం కాదు చాలా పెద్ద ఉంటుంది ఈ గిన్నె. ఇది నాన్ స్టిక్ అనమాట. యాక్చువల్గా మేము రెగ్యులర్గా యూజ్ చేసేది కూడా నాన్ స్టికే, కాకపోతే దాంట్లో పడుతుందో లేదో అని కొంచెం డౌట్ వచ్చి నేను తీసిన. యాక్చువల్గా ఇది బయటనే పెట్టుకుందామని అనుకుంటాను, ఊరికే తీయాల్సి వస్తుంది ఇట్లానే. This is గిన్నె. యాక్చువల్గా ఇది మంచి బిర్యానీ చేసుకోవడానికి మస్తు ఉంటుంది. ఇక చేసుకుందాం అది కూడా. మంచిగా ఫుల్ ఫ్లెజ్డ్గా ఆయిల్ పోసుకోవాలి. నేను వేరే కర్రీస్లలో ఆయిల్ కొంచెమే వేస్తా కానీ దీంట్లో అయితే ఆయిల్ వేస్తాను, ఎందుకంటే చికెన్ తినబుద్ధి కాదు, మంచిగా తిన్నదేదో మంచిగా తినాలి అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. అందుకే ఇంకా కొంచెం ఎక్కువనే ఆయిల్ పోసిన. ఇంకా దాని తర్వాత lots of lots of onions వేసేసుకోవాలి.
మొత్తం నేను కుకింగ్ షో పెట్టేయచ్చు, అట్లా చేస్తున్నా. మంచిగా ఇట్లా గిన్నె వెడల్పు ఉంటే మంచిగా అనిపిస్తూ ఉంటుంది. చిన్న గిన్నె అయితే దాంట్లోనే అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి కుక్ అయినట్టు అనిపిస్తుంది అనమాట నాకు. అందుకే ఇంకా ఈ గిన్నెనే తీసేసిన. మంచిగా ఇట్లా గ్రేవీ కర్రీ లాగా చేద్దాము అని అనిపించింది ఇవాళ. మంచి థిక్ గ్రేవీగా ఉంటుంది అనమాట. అబ్బో, నాకు ఇప్పుడే నోరు ఊరుతుంది. అసలు సండే వచ్చింది అంటే నేనైతే బ్రేక్ఫాస్ట్ కూడా చేయ, దీనికోసం అంతా వెయిట్ చేస్తాను అనమాట. అసలు ఈవెన్ దో బిర్యానీ అంటే ఇష్టము, చికెన్లో ఏ రెసిపీ అన్నా నాకు ఇష్టం, కానీ ఈ చికెన్ కర్రీకి అయితే నేను క్రేవ్ చేస్తాను అనమాట. ఇంకా సండే వచ్చిందంటే నాకు ఎందుకో చికెన్ కర్రీ కావాలి, అది కూడా నేను చేసుకున్న స్టైల్లో కావాలి అని అనిపిస్తుంది అనమాట. అందుకే ఇక ఎప్పుడు చికెన్ కర్రీయే చేస్తాం మోస్ట్లీ. బిర్యానీస్ అట్లా ట్రై చేయాలి అనిపిస్తే ఎప్పుడన్నా వీక్లో మధ్యలో ఎప్పుడన్నా తీసుకొని వచ్చి మీకు ట్రై చేసి చూపిస్తా ఇట్లా. అండ్ నేను ఇప్పటిదాకా నిజంగానే బిర్యానీ కూడా చేయలేదు, ఒక్కసారి చేసి ఉంటా కానీ అంత ఏం మంచి రాలేదు. కానీ ఈసారి ఒకసారి మా ఫ్రెండ్ మంచి చేస్తుంది అనమాట ఇక, సో తన హెల్ప్ తీసుకొని బిర్యానీ చేసిద్దాం. సో ఇవి సాటే అయిన తర్వాత కలుద్దాం. మంచిగా సాటే కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి పసుపు అది కూడా కలుపుకొని లాట్స్ ఆఫ్ లాట్స్ ఆఫ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. మా ఇంట్లో ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఎంత ఫాస్ట్గా అయిపోతుంది అంటే అంత ఫాస్ట్గా అయిపోతుంది. కొంచెం ఎక్కువనే వేస్తాం అన్నిట్లో. అసలు ఈ పేస్ట్ వేయంగానే అదో అరోమా అసలు ఎంత మంచిగా వస్తుందో, యమ్మీ యమ్మీ అరోమా. అండ్ దీంట్లోనే లాట్స్ ఆఫ్ పుదీనా. అబ్బాబా చిల్లుతుంది. ఒక 2 మినిట్స్ దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసేసేయడమే. చికెన్ వేసేసుకుందాం. దీంట్లోనే ఉప్పు, కారం మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఆయిల్లో అయితే ఫ్రై అవ్వనిద్దాం ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని. సో చికెన్ పని అయితే ఆల్మోస్ట్ డన్ అయిపోయింది. జస్ట్ మనము ఇంకా ఇది ఉడికిన తర్వాత కొంచెం వాటర్ పోసేసుకొని మసాలా ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసేసి ఇంకా కొత్తిమీర వేసేసుకొని దించేస్తుడే, ఇంకేం ఉండదు. ఇప్పుడే కొంచెం కొత్తిమీర వేద్దాము. సో చికెన్ అయితే ఉడికిపోతుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బగారా రైస్ అనమాట. నేను బగారా రైస్ ఎట్లా చేస్తున్నా చూడండి. నేను దాంట్లో లాట్స్ ఆఫ్ ఆనియన్స్ వేస్తాను అనమాట. అండ్ మంచిగా పుదీనా, కొత్తిమీర అన్నీ వేసి చేస్తా. సో దాన్ని కూడా ఇప్పుడు పెట్టేసుకుందాం. కాకపోతే రైస్ ఎంత పెట్టాలని నాకు తెలియదు. ఒకసారి డాడీకి ఫోన్ చేసి రైస్ ఎంత పెట్టాలనో ఆలోచిద్దాం. ఇంకా అది చేసిన తర్వాత ఇంకేం పని లేదు నాకు, డైరెక్ట్ క్యారెట్ హల్వానే, సింపుల్ అయిపోతుంది, చేసేయచ్చు.
ఇప్పుడైతే బగారా రైస్కి అనియన్స్ కట్ చేసుకుందాము. ఇందాక చికెన్ కర్రీకి డైస్ చేసుకున్నాం కదా అనియన్స్, ఇక్కడేమో హాఫ్ మూన్స్ ఇట్లా కట్ చేసుకోవాలి. నేనైతే బగారా రైస్లో ఫుల్ ఆనియన్స్ వేస్తాను అనమాట. ఆనియన్స్ తోటే ఫ్లేవర్ అనమాట నాకైతే. నాకు ఎందుకు ఆనియన్స్ ఫుల్ ఇష్టము, ప్రతి దాంట్లో చాలా ఆనియన్స్ వేస్తాను అనమాట. ఈవెన్ చికెన్ కర్రీ కూడా ఒకటి ఆనియన్స్ ఫుల్ వేసి క్యారమలైజ్ చేస్తాను అనమాట ఆనియన్స్. అట్లా ఒకటి చికెన్ కర్రీ కూడా చేస్తుంది, ఆల్రెడీ పెట్టేసిన. నేనైతే అన్ని చికెన్ కర్రీలు పెడుతున్నా, మళ్ళీ మళ్ళీ అదే సేమ్ రొటీన్గా పెట్టాల్సి వస్తుంది. ఓకే, నెక్స్ట్ టైంకి ఏదైనా కొత్తగా చికెన్ తోటి ట్రై చేసి అవి పెడతా. ఓ, ఇవాళ యాక్చువల్గా Iffa chicken చేయాలి నేను. ఏంది ఎట్లా? అదే అనుకుంటున్నా, ఏదో మర్చిపోతున్నా ఏదో మర్చిపోతున్నా అని చెప్పి. మేబీ ఇక ఇదే తీసి చేస్తా, కొంచెం కారం వేసి. దానికోసం అన్నీ తెచ్చుకున్నా నిన్న. యాక్చువల్గా ఈ చికెన్లోంచే తీసేసుకొని Iffa chicken చేద్దాము అనుకున్నా, కాకపోతే మళ్ళీ గుర్తొచ్చింది అనమాట. చికెన్ పకోడీకి ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ ఉంది కదా, దాన్ని కొంచెం వాష్ చేసేసి పైన కోటింగ్, ఎందుకంటే దాంట్లో పిండి ఉంటుంది కదా, ఆ పిండి లేకుండా మనం మళ్ళీ మ్యారినేట్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా దీంట్లో చికెన్ అయితే తీయలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. అండ్ దాని తర్వాత రీసెంట్గా నేను గీ చేసినా కదా, ఇంకా మళ్ళా గీ చేయడానికి అని చెప్పేసి స్టోర్ చేస్తున్నా అనమాట. చూసినారా ఎంత తిక్కు మీగడ ఉంటుందో పైన, అంత తిక్కు మీగడ తినలేం కాబట్టి ఇంకా మళ్ళా తీసి మంచిగా బాక్స్లో స్టోర్ చేసుకుంటా అనమాట. ఇది బాక్స్లో ఫిల్ అయ్యే లోపు నేను ఇప్పుడు ఆల్రెడీ చేసిన గీ కూడా అయిపోతుంది. ఒకవేళ అయిపోకపోతే ఇంకొక బాక్స్ పెడతా అనమాట. చూడండి ఎంత యమ్మీ కనిపిస్తుందో చికెన్. అండ్ యాక్చువల్గా నేను ఇది బగారా రైస్ రెసిపీ చూపిద్దాము అనుకున్నా కానీ ఇంకా మా అక్కయ్య వాళ్ళు అత్తయ్య వాళ్ళు వచ్చిండ్రు, ఇంకా వాళ్ళతోటి మాట్లాడుకుంటా చేసేసిన అనమాట. ఇంకా అందుకే చూపించలేకపోయినా. ఇంకా లంచ్ చేయడం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. జస్ట్ బగారా రైస్ అది ఎలక్ట్రిక్ కుక్కర్లో ఆఫ్ అయిపోవడమే. ఇంకా నేను వచ్చేసి ఇవాళ హెడ్ బాత్ చేసినా కదా, ఇంకా వెంటనే వెళ్ళిపోయినా అనమాట లంచ్ ప్రిపేర్ చేయడానికి. అందుకే ఇంకా పచ్చి పచ్చిగా ఉందని చెప్పేసి కొంచెం హెయిర్ని ఓపెన్ చేసిన అనమాట. అండ్ చూడండి చాలా మంచిగా పలుకు పలుకు అయిపోయింది అసలు. ఇవాళ అయితే ఎలక్ట్రిక్ కుక్కర్లో బిర్యానీ చేయడం చాలా ఈజీ అండ్ చాలా క్విక్గా కూడా అయిపోతుంది అనమాట. మంచిగా ఇట్లా పలుకు పలుకు కూడా వస్తుంది. ఇంకా దాని తర్వాత ఈవినింగ్కి ఇంకా చికెన్ పకోడా వేసేస్తున్నా అనమాట. ఇట్లా ప్రతి దానికి ఒక మిర్చి ఉంటే మంచిగా అనిపిస్తుంది. అండ్ నేను ఇక్కడ వచ్చేసి జస్ట్ కొన్ని వేసిన అనమాట. ఫస్ట్ అయితే టేస్ట్ చూద్దాము, ఉప్పు కారం అన్ని సరిపోయినా లేదా అని చెప్పేసి కొన్ని వేసిన అనమాట. అసలు అన్ని అంటే అన్ని పర్ఫెక్ట్గా కుదిరినాయి. కొంచెం కారం తక్కువైనట్టు అనిపించింది, అందుకే ఇంకా మళ్ళీ నేను కారం వేసుకున్నా అనమాట. కానీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్‌గా వచ్చింది. చాలా బాగుండే కూడా. అప్పుడప్పుడే చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవద్దు. ఎందుకో ఈ మధ్యనే 2 సార్లు అయింది కానీ జనరల్‌గా అయితే 3 మంత్స్‌కి ఒకసారి, 4 మంత్స్‌కి ఒకసారి చేస్తా అనమాట నేను. మళ్ళీ ఈసారి చేసినా అంటే మళ్ళీ ఇంకొక 3 మంత్స్, 4 మంత్స్ తర్వాతనే చేస్తా. మోస్ట్లీ ఎవరైనా వస్తే వాళ్ళ కోసము అట్లా చేస్తా తప్ప ఇంకా నేను మా డాడీ ఉంటే అయితే అస్సలు అంటే అసలు చెయ్య అనమాట. అస్సలు హెల్తీ కాదు కదా. అండ్ ఇక్కడ ఆయిల్ నేను ఫ్రై చేస్తా చూడండి, అదైతే 100% నేనైతే వాష్ అవుట్ చేసేస్తా అనమాట. దాన్ని మళ్ళీ యూజ్ చెయ్య. అండ్ ఇక్కడ వచ్చేసి మనం హీఫా చికెన్ చేసేసుకుందాం. దానికోసమని ఇక్కడ మయో ప్రిపేర్ చేసుకుందాము. హెల్దీ వేలో కొంచెం కూడా ఆయిల్ వేసుకోకుండా ఫస్ట్ అయితే బాయిల్డ్ ఎగ్ ఒకటి తీసుకొని దాంట్లో చీజ్ స్లైస్ వేసుకోవాలన్నమాట. అండ్ కొన్ని గార్లిక్ వేసుకోవాలి. ఇది గార్లిక్ మయోనీస్ అనమాట. ఒకవేళ గార్లిక్ ఇష్టం లేకపోతే దాన్ని వేసుకోని అవసరం లేదు. అండ్ కొంచెం మిరియాల పొడి, ఉప్పు, కొంచెం షుగర్ వేసుకుంటున్నా. అండ్ లాస్ట్లో అమూల్ ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకున్నా అనమాట. ఇంకా ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత గ్రైండ్ చేసేసుకోవాలి సాఫ్ట్ పేస్ట్ అయ్యేలాగా. అసలు చూడండి ఎంత మంచిగా వచ్చిందో, కానీ you don't believe it guys, అసలు ఎంత యమ్మీ ఉందంటే అంత యమ్మీగా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను చికెన్ని కొంచెం వాటర్ తోటి వాష్ చేసేసుకున్నా అనమాట. సో దీనికోసము అని చెప్పేసి మ్యారినేషన్లోకి కొంచెం పెరుగు, కారము, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి కూడా వేసేసుకొని మ్యారినేట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇది ఆల్రెడీ మార్నింగే మ్యారినేట్ చేసి పెట్టింది కాబట్టి అసలు హార్డ్లీ 5 మినిట్స్లో కుక్ అయిపోయింది. అండ్ ఇది చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి కాబట్టి కూడా చాలా క్విక్గానే కుక్ అయిపోయింది అనమాట. అసలు లాస్ట్ టైం నేను ఇట్లనే ట్రెండింగ్ రెసిపీ అని చెప్పేసి బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ అది ట్రై చేసిన. అది ఏమంత నాకేం నచ్చలేదు అండ్ పెద్ద హోప్స్ లేకుండా కూడా లేకుండే అనమాట. కానీ ఇదైతే అసలైతే ఎంత మంచిగా అనిపిస్తుందో చేస్తుంటే, అందుకే నాకు ఎందుకో మంచిగా అవుతుంది అన్న ఫీలింగ్లో ఉండే అనమాట. అండ్ మెయిన్గా ఈ మైనీస్ టేస్ట్ చేసిన నేనైతే అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. దాంట్లో ఏం టేస్ట్ లేకపోయినా కానీ ఇది వేసినాం కాబట్టి ఇంకా టేస్ట్ ఉంటుంది అని.
ఆఫ్టర్నూన్ యాక్చువల్గా నేను చెప్పినా కదా బిర్యానీ రెసిపీ అన్ని చూపిస్తా అని చెప్పేసి, కాకపోతే ఇవాళ మా అక్కయ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళు వచ్చిండ్రనమాట. అందుకే నేను వీడియో తీయడం కుదరలేదు. ఇంకా సారీ, <laughs> లంచ్ వాళ్ళతోటే చేసినా కాబట్టి లంచ్ కూడా నేను తినడం చూపించలేదు. ఇంకా లాస్ట్కి ఈవినింగ్ వచ్చేసరికి ఏమైపోయిందంటే నేను క్రిస్మస్ కోసము అని చెప్పేసి కొన్ని ప్లాన్స్ చేసుకుంటున్నాను తెలుసు కదా, ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూసి ఉంటారు. దాన్ని ఒక వీడియో చేద్దాము అని వాళ్ళు కూర్చున్నా అనమాట. హాఫే అయింది. ఇంకా ఆ హాఫ్ ఇంకొకటి ఎందుకు కాలేదు అని అంటే యాక్చువల్గా ఒకటి నేను ఇట్లా క్రిస్మస్ ట్రీ లాగా స్ప్రింగ్ లాగా కావాలన్నమాట మనకి. కాకపోతే నా దగ్గర అది లేదు అని చెప్పేసి ఏం చేసిన అంటే బట్టలు ఆరేసుకునే వైర్ ఉంటది కదా, దాంతో చేద్దామని ట్రై చేసిన, అది రాలేదన్నమాట. ఇంకా దానికోసం అని చెప్పేసి ఒకటి స్ప్రింగ్ది ఇట్లా ఉంటదన్నమాట, క్రాఫ్ట్ చేసేటందుకు ఒకటి ఉంటది. యాక్చువల్గా నేను నిన్న నేషనల్ మార్ట్ పోయినప్పుడు చూసిన అనమాట. కానీ సరేలే ఒకసారి దాంతో ట్రై చేసిన తర్వాత ఒకవేళ పట్టకపోతే ఇది తీసుకుందాము అని చెప్పేసి దాన్ని అక్కడనే వదిలేసి వచ్చిన. ఇంకా అదే తీసుకొని రావాలని అనుకోవచ్చు.
అది తీసుకొనొస్తే ఇంగ కంప్లీట్ అయిపోతదనమాట ఆ వీడియో వచ్చేసి. ఇంకా దాని తర్వాత యాక్చువల్‌గా ఇవాళ నేను Iffa chicken చేద్దాము అని అనుకున్నాను. మొత్తం మ్యారినేషన్ చికెన్ చేసేసిన అండ్ పకోడీకి చికెన్ మ్యారినేట్ చేసినా అనమాట. Iffa chicken కోసం అని కొంచెం కూడా ఉంచుకోలేదు. ఇంకేం చేసినా అంటే ఇక పకోడీలదే తీసి కొంచెం వాష్ చేసేసి పైన పిండేస్తాం కదా! పిండిని అంతా వాష్ చేసేసి నార్మల్‌గా ఇంకా పెరుగు, ఇక Iffa chicken ఎట్లా ఉంటదో ఆ రెసిపీ అంతా చేసేసిన అనమాట. అసలు నిజంగా అనుకోలేదు ఇంత బావుంటదని. యాక్చువల్‌గా దీంట్లో ఇగో ఇదే అండి Iffa chicken. యాక్చువల్‌గా ఇది అందరిది పెద్ద పెద్ద పీసులతోటి చేస్తే నేనేమో పకోడీ పీసులతోటి చేసిన. అందుకే చిన్నగా కనిపిస్తుంది. అండ్ దీని పైన వైట్ వైట్‌గా ఉండాలి, ఎందుకు లేదు అని అనుకుంటున్నారు. నేను తినేసిన అది. అసలు దీంట్లో హైలైట్ వచ్చేసి ఇది. ఇదేంటంటే మయోనీస్ అన్నమాట. దీంట్లో మయోనీస్ లేదు. హెల్తీ మయోనీస్ అన్నమాట. అసలు ఎంత బావుంటదని నాకు అస్సలు తెలవదు. ఎంత బావుందంటే అంత బావుంది. యాక్చువల్‌గా దీన్ని మనం డిప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. దీని రెసిపీ కూడా నేను పెడతా అన్నమాట. సో, ఈ చికెన్‌కి మోస్ట్‌లీ టేస్ట్ వచ్చింది ఈ సాస్ తోటన్నమాట. ఈ మయోనీస్ తోటి. అసలు ఎంత బాగుందంటే అబ్బా! ఎంత బాగుందంటే అంత బావుంది. అసలు టేస్ట్ మొత్తం ఆ మయోనీస్‌దే. ఇంకా అసలు చికెన్ నార్మల్ అసలు ఏం కలపలేదు కదా! అసలు ఈ మయోనీస్ లేకుండా ఇది తినబుద్ధి అయితలేదన్నమాట. అంత బావుంది. మయోనీస్ తోటి ఇది. ఎక్సలెంట్. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఇన్ని రోజులు నేను ఎందుకు అసలు చాలా రోజుల నుంచి నేను ట్రై చేద్దాము అనుకుంటున్నా. అస్సలు కుదరతలేదు ట్రై చేద్దాం అనుకుంటుంటే. ఇంక ఇవాళ కూడా అసలు మొత్తానికే మర్చిపోయి మ్యారినేట్ కూడా చేసేసిన. అయినా కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయాలని చెప్పేసి చేసిన ఇదైతే. సో, ఇవాళ చాలా హెక్టిక్‌గా గడిచిపోయింది రోజంతా. అసలు ఎన్ని సార్లన ఫోన్ పడ్డదో నాకైతే భయమేసింది. అసలు ఇవాళ ఏం రోజో ఏమో గానీ ఇవాళ నా ఫోన్ పని అయిపోతదేమో అనుకున్నా గానీ ఓకే. ఇప్పుడు కూడా పడ్డది దీంట్లో. ఓ my God! అసలు మస్తు అంటే మస్తు భయమేసింది ఇవాళ. అండ్ ఎందుకో చాలా ఆగమాగం అయింది ఇవాళ. నేను అంటే ఫుడ్ చేయడం అన్నీ ఆగమాగం చేసినా అనమాట. కర్రీ ఇంకా బిర్యానీ అసలు టేస్టే అనిపించలేదు నాకైతే. ఇంకా ఇవాళ హిట్ వచ్చేసి ఇది ఒక్కటే అనమాట. ఈవెన్ దో అది DIY చేస్తున్నా అని చెప్పినా కదా, అది కూడా సగమే అయింది. సో, ఇదైతే పర్ఫెక్ట్‌గా అసలు ఎంత బాగుందో అంత బాగుంది. అందరు డెఫినెట్‌గా ట్రై చేయండి. అసలు ఎంత ఈజీ రెసిపీ అంటే హార్డ్లీ 5 మినిట్స్‌లో అయిపోయింది. ఎందుకు అంటే నేను ఈ పీసెస్ తీసుకున్నా కాబట్టి, పెద్ద పీసెస్ తీసుకుంటే ఉడకడానికి టైం పడుతది. ఈ పీసెస్ తీసుకున్నా కాబట్టి హార్డ్లీ 3 మినిట్స్ ఉడికింది అంతే. ఎందుకంటే ఇది మార్నింగ్ మ్యారినేట్ చేసి డీప్ ఫ్రిడ్జ్‌లో బజ్జుంది. అందుకే ఇది మంచిగా మ్యారినేట్ అయింది. అసలు ఈ సాస్ ఫుల్‌గా వేసుకొని తినబుద్ధి అవుతుంది.
And guilt free guys. అసలు ఆ మయోనీస్‌లో కొంచెం కూడా ఆయిల్ లేదు. చుక్క ఆయిల్ లేదు. అసలు అది హైలైట్. మొత్తం ఇంకా ప్రోటీన్ ఎగ్ తోటి చేసిన. అందరూ ట్రై చేయాలి ఇది. చాలా బాగుంది. ఇంకా మోస్ట్‌లీ డిన్నర్ అయితే చెయ్యను. ఇదే నా డిన్నర్. ఇవాళ చాలా పనైంది. ఆ పని ఏది కూడా కరెక్ట్‌గా చేయలే నేనైతే. ఆగమాగమైంది అంతా. కానీ కొంచెమన్నా బెటర్. ఓకే చేసిన. అసలు ఇంత సింపుల్ మయోనీస్‌ని ఎంత ఆయిల్ వేస్తారు అసలు, అబ్బబ్బబ్బా! అమ్మో! ఆయిల్ చూస్తేనే భయమవుతుంది. నా ఫేవరెట్ మయోనీస్. కానీ దానివల్ల నేను తినా అనమాట. అంత ఆయిల్ ఉంటుందని. ఇంక ఇవైతే రోజు చేసుకుంటా. అంత బాగుంది. నిజంగా నాకు ఇప్పటిదాకా లాస్ట్ టైం ఏం చేసిన అబ్బా ట్రెండింగ్‌ది? వైరల్ ఎగ్ అంటే బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్లు వేసి అదైతే అట్టర్ ఫెయిల్ అయింది. అండ్ దాంట్లో టేస్ట్ ఏమొస్తుందో నాకైతే తెలియదు. నార్మల్‌గా ఆమ్లెట్, బాయిల్డ్ ఎగ్ రెండు కలిపి ఎట్లా ఉంటుందో అంతే ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. సూపర్ స్పైసీ ఉంది. కారం సరిపోలేదేమో అని ఇంకేసిన. ఫుల్ కారం ఉంది. ఇది ఈ మయోనీస్ వేసుకుంటే మంచిగా ఉంది. మయోనీస్ తక్కువైతే ఫుల్ కారం అవుతుంది. సో అదైతే ఫెయిల్ అయింది. ఇదైతే సూపర్ హిట్. నెక్స్ట్ ఏం చేయాలో చూడాలి. నెక్స్ట్ మొత్తం క్రిస్మస్ ఈవ్ నా ఛానల్లో మొత్తం క్రిస్మస్ వీడియోస్ వస్తాయి. It's my dream అసలు చిన్నగా ఉన్నప్పటి నుంచి నాకు ఇట్లా క్రిస్మస్ పార్టీ త్రో చేయాలి అని చెప్పేసి. కాకపోతే ఈసారి అందరినీ పిలవడం అయితే అవ్వదు. మోస్ట్లీ నేను, మా ఫ్రెండ్స్ అంతే. If possible మా అక్కయ్య, మా తమ్ముడు వాళ్ళని పిలిస్తే పిలుస్తా. కానీ మంచిగా క్రిస్మస్ పార్టీ చేసుకోవాలని ఉన్నది. I'm so excited అసలు ఎట్లా వస్తుంది అని చెప్పేసి. సో ఈ రోజుకి ఇంతే. వ్లాగ్ ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నా. ఈ వ్లాగ్ కూడా కొంచెం అటు ఇటే ఉంది, ఎందుకంటే నేను కూడా ఇవాళ అటు ఇటే ఉన్నా అనమాట. ఏది కరెక్ట్గా చేయలేదు. సో మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Until then, see you, tata, bye.